జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కిషన్ గౌడ్ కుటుంబానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు, బియ్యం పంపిణీ చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో మంగళవారం రోజున ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన నేరెళ్ల కిషన్ గౌడ్ భార్య సరస్వతి కుటుంబానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై పదవ తరగతి పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులతో పాటు బియ్యం పంపిణీ చేశారు. కిషన్ ఆరు నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. బ్యాచ్ అధ్యక్షుడైన ఏనుగు ఆదిరెడ్డి మాట్లాడుతూ పేద కుటుంబానికి చెందిన కిషన్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని, ఎవరైనా మానవతావాదులు ముందుకు వచ్చి మరింత సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సరిపల్లి రత్నాకర్, సింగిరెడ్డి భాస్కర్ రెడ్డి, జాఫర్, నేరెళ్ల లక్ష్మణ్ గౌడ్, చల్ల సుదర్శన్, చెన్న దేవేందర్, బోయిన శ్రీనివాస్, విలాసాగరం రవి తదితరులు ఉన్నారు.
బియ్యము, తర్వాత రోజు నిత్యావసర వస్తువులు ఉపయోగపడేటువంటి పప్పు, నూనె, తర్వాత చక్కెర, ఇంకా రకరకాల తదితర వస్తువులు డైలీ రోజు ఉపయోగించే వస్తువులను, నిత్యావసర వస్తువులను ఈరోజు నేరెళ్ల కిషన్ గౌడ్ కుటుంబానికి అందజేయడం జరిగింది.
నెల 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 అని చెప్పు, పైసలు చెప్పకు.
కాబట్టి ఇంకా ఎవరైనా మన దాతలు ముందుకొచ్చి ఇటువంటి పేదవారిని ఆదుకున్నట్లయితే, ఎందుకంటే సమాజంలో మనం ఎన్నో రూపాయలు ఖర్చు పెడుతున్నాం, ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం.
సార్ రౌండ్
అటువంటి డబ్బు ఇటువంటి పేదవారికి, లేని వారికి సహాయం చేసినట్లయితే వారు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారు మనల్ని.
అందరినీ అందరినీ రౌండ్
కాబట్టి వీరికి ఇల్లు లేదు, ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత చదువుకోవడానికి ఖర్చు అవుతుంది. కాబట్టి వీరిని ఆదుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి వారికి సహాయం చేస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు, సమాజం లోపల మీకు మంచి పేరు ఉంటుంది.
దూరం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశించి ఈ యొక్క దీన్ని వీరిని గుర్తించి ఈ యొక్క సహాయ సహకారాలు అందించాలని ప్రతి ఒక్కరు కూడా మన మనసారా కోరుతున్నాం.